Guys, welcome back to our channel. Telangana రైతు సోదరులందరికీ నమస్కారములండి. rythu Bharosa నిధులు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మీ అందరికీ వచ్చేసి Telangana సర్కారు వచ్చేసి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అది ఏంటంటే మనకు rythu Bharosa నిధులు ఏవైతే ఉన్నాయో రైతు రుణమాఫీ అయిన వెంటనే rythu Bharosa నిధులు అయితే మనకైతే మాట ఇవ్వడం జరిగింది కదా. మనకు ప్రభుత్వం వచ్చేసి rythu Bharosa నిధులపై అయితే చాలా స్పష్టమైన అప్డేట్ అయితే మనకైతే rythu Bharosa నిధులపై అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. తేదీ వచ్చేసి 25/8/2024లో వచ్చేసి ఈ న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. రేపటి నుంచి మనకు rythu Bharosa నిధులు అయితే ప్రారంభం కావడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు, త్వరలో rythu Bharosa అంటూ మనకైతే న్యూస్ అయితే రావడం జరిగింది. rythu Bharosa పథకం అమలు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి Telangana ఏదైతే ఉందో రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. త్వరలోనే rythu Bharosa పథకం అయితే అమలు చేస్తామని అయితే మనకైతే మొన్న ఆగస్టు 15న వచ్చేసి ఈ ఏదైతే ఉందో చెప్పడం జరిగింది. ఆగస్టు 26వ తేదీ నుంచి వెళ్ళి రైతుల ఖాతాలో 1 ఎకరం నుంచి 3 ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో మొదటిగా వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. అయితే ఏదైతే గోల్కొండ స్వాతంత్ర వేడుకలో వచ్చేసి మనకైతే మాట్లాడుతూ రైతులందరికీ కూడా rythu Bharosa నిధులు అయితే అందచేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. అయితే వచ్చేసి మనకు 10 ఎకరాల గల రైతులకైతే పరిమితి అయితే పెట్టడం జరిగిందన్నమాట. అయితే ఇక్కడ ఏదైతే రేషన్ కార్డులు ఉన్న వారందరికైతే మనకు ఏదైతే ఉందో గ్రామాలలో వచ్చేసి ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. రేషన్ కార్డులు ఉన్న వారికి ఏదైతే ఉందో రాయితీపై గోధుమలు పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ప్రస్తుతం వ్యాప్తవ్యాప్తంగా వచ్చేసి హైదరాబాద్లో అయితే పంపిణీ అయితే మొదలెట్టిందన్నమాట. ఇప్పుడు మనకు ఏదైతే ఇప్పుడు గ్రామ సభలలో వచ్చేసి గ్రామాలలో కూడా ఇది ఏదైతే ఉందో ఈ పల్లీలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రం కార్డులను వచ్చేసి రేషన్ కార్డుల ద్వారానైతే మనకైతే ప్రజలకైతే అందచేయనున్నారు. ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. ఎవరికైతే గల రైతులు ఎవరైతే రుణమాఫీ అయ్యిందో ఇలాంటి మెసేజెస్ అయితే రావడం జరిగిందన్నమాట. మీకు రుణమాఫీ అయినట్టయితే ఇలాంటి మెసేజెస్ వచ్చినట్టయితే ఒకవేళ మీ లిస్టులో మీ పేరు వచ్చి కూడా మీకు రుణమాఫీ కాకపోతే మీ బ్యాంకులలో సంప్రదించి మీరైతే పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. రుణమాఫీ కాని రైతులకు కూడా త్వరలోనే రుణమాఫీ అవుతున్నాయట. కొంచెం అయితే మనకైతే వేచి ఉండాలి. అంటే లిస్టులో పేరు వచ్చి కూడా మాఫీ కాని వారికి కొంచెం మనకైతే ఆలస్యంగానైతే మాఫీ ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్డేట్ అన్నమాట. rythu Bharosa నిధులు వచ్చేసి త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది.